ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి కంపెనీల పేర్లలో కనిపించే Ltd ఫుల్ ఫామ్ ఏంటి? కంపెనీ పేర్లలో చివరికి Ltd ఉంటుంది కదా, దాని యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని క్వశ్చన్. అయితే ఆప్షన్స్ వచ్చేసి option A lifted, option B limited, option C lated, option D వచ్చేసి పైవేవి కావు. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి లిమిటెడ్. Ltd అంటే లిమిటెడ్ అని అర్థం. దీని అర్థం ఏంటి అని అంటే, లిమిటెడ్ అంటే దీని యొక్క అర్థం ఆ సంస్థ చట్టపరమైనది, ఇంకా దాని యజమానుల బాధ్యత వారికి వాటాగా ఉన్న పెట్టుబడికి మాత్రమే పరిమితం చేయబడిందని సూచిస్తుంది. దీని నుంచి రక్షణ ఏంటి అని అంటే, ఏదైనా అప్పులు లేదా నష్టాలు సంభవించినప్పుడు యజమానులు తమ వ్యక్తిగత ఆస్తులను కోల్పోయే ప్రమాదం ఉండదు. కేవలం వారు పెట్టుబడి పెట్టిన డబ్బు వరకు మాత్రమే నష్టపోతారు. అంటే పెట్టుబడి పెట్టిన డబ్బు వరకు మాత్రమే నష్టపోతారు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.